హాయ్ అండి, షాలోమ్, అందరికీ వందనాలు, ప్రైజ్ the lord. So ఇంత మంచి అవకాశం దేవుడిచ్చినందుకు నేను ఎంతగానో సంతోషపడుతున్నాను. ఈరోజు నేను మీతో ఒక విషయం మాట్లాడాలనుకుంటున్నాను. అదేంటంటే, మీలో చాలామంది నా ఛానల్ చూస్తున్నారు, నా వీడియోస్ చూస్తున్నారు, కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేయడం లేదు. నేను ఇలా అనుకుంటున్నాను, ఈ బోధ మీకు క్రొత్తగా ఉండి ఉండొచ్చు, క్రొత్తగా అనిపిస్తుండొచ్చు. అలాగే ఈ క్రొత్త నిబంధన ఆశీర్వాదం ఏంటి, పాత నిబంధన ఆశీర్వాదం ఏంటి, ఆశీర్వాదం ఒకటే కదా, ఆశీర్వాదాలలో వేరు వేరు ఉన్నాయని మీరేమైనా అనుకుంటున్నారేమో, అందుకే మీకు ఇది అర్థం కావడం లేదేమో, అందుకే మీరు దీన్ని ఫాలో చేయడం లేదేమో అని నేను అనుకుంటున్నాను. చూడండి, ఏదైనా ఒక క్రొత్త సంగతి వచ్చినప్పుడు అది బైబిల్లో ఉందో లేదో మీరు ఆలోచన చేయాలండి. సో ఆలోచన చేయాలి. మరి మీరు ఆలోచన చేయాలంటే ముందుగా ఇది వినాలి. కాబట్టి మీరు అలా ఆలోచన చేయకుండా మీరు సడన్గా ఈ యొక్క మాటలను, ఈ యొక్క టాపిక్ని మీరు అర్థం చేసుకో అర్థం చేసుకోవడం లేదని నేను అనుకుంటున్నాను. సో కాబట్టి దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. చూడండి, మనం మాట్లాడుతున్న సబ్జెక్టు గురించి మనం ఒకసారి ఆలోచన చేద్దాం. గతించిన వీడియోలో మనం చూసినాం ఆశీర్వాదం అనగా ఏమిటి అనే విషయాన్ని మనము దాంట్లో ఐదు భాగాలు ఉన్నాయని చూసాం. దాంట్లో ఈరోజు మనం రెండో భాగం గురించి మాట్లాడుతున్నాం. సో అది వచ్చి పాత నిబంధన యొక్క ఆశీర్వాదము. సో పాత నిబంధన ఆశీర్వాదం అనగా మీరు ఏమనుకుంటున్నారు చూడండి. కాబట్టి మీరు ఈ సబ్జెక్టు పూర్తి వినగలిగితేనే ఈ పాయింట్ అర్థమవుతుంది. సో మీరు వింటారని, ఖచ్చితంగా దీన్ని మీరు అనేకులకు షేర్ చేస్తారని, సో మీరు దీన్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని నేను నమ్ముచున్నానండి. సో ఈ సమయం మన పాత నిబంధన ఆశీర్వాదం గురించి మనం మాట్లాడదాం. చూడండి, పాత నిబంధన పాత నిబంధనలో ఆశీర్వాదం అనే పదమునకు హెబ్రీ యొక్క మూల భాషలో చాలా అర్థాలు ఉన్నాయండి. ఆశీర్వాదం అనే పదానికి హెబ్రీ యొక్క మూల భాషలో, ఎందుకంటే మనకు పాత నిబంధన వ్రాయబడింది హెబ్రీ భాషలో కాబట్టి, సో హెబ్రీ భాషలో ఆశీర్వాదం అనే పదానికి చాలా అర్థాలు ఉన్నాయి. మనం తెలుగు బైబిల్లో చదవగానే ఓహో ఇంతే అని మనం డిసైడ్ అవుతున్నాం. లేదండి, దీనికి అర్థాలు చాలా ఉన్నాయి. ఈరోజు నేను ఒక అర్థం మాట్లాడబోతున్నాను. దాని అర్థం హెబ్రీలో ఆశీర్వాదం అనుకున్న మరో పదం బారక్. సో బారక్ అనగా దైవిక అనుగ్రహము అని అర్థం. చూడండి, బారక్ అనే హెబ్రీ భాష యొక్క అర్థము, దాని యొక్క అర్థం ఏంటంటే దైవిక అనుగ్రహము అని అర్థం. ఓకే, కాబట్టి పాత నిబంధన హెబ్రీయ భాషలో వ్రాయబడి ఉండగా పాత నిబంధనలో ఆశీర్వాదం అనే పదమునకు వ్రాయబడిన ప్రతి చోట నీవు దేవుని అనుగ్రహము కలిగి ఉండునుగాక, కలిగి ఉండుమనే పదం చూస్తున్నాం. కాబట్టి పాత నిబంధనలో ఆశీర్వాదం అనే పదం ఎక్కడైతే వస్తుందో దాని అర్థము హిబ్రూలో సో బారక్ అంటారు. కాబట్టి బారక్ అంటే ఆ దేవుని అనుగ్రహము పొందుము అని అర్థం, దైవ అనుగ్రహాన్ని పొందుట అని అర్థము ఇస్తుంది. కాబట్టి బారక్ యొక్క మూల భాష అనుగ్రహము కలిగి ఉండడం అంటే ఓ గొప్ప అవకాశము కలిగి ఉండడం. కాబట్టి అనుగ్రహము కలిగి ఉండడం. కాబట్టి ఆశీర్వాదము అనే పదానికి అనుగ్రహము అనే అర్థము హిబ్రూలో మనకు ఉంటుంది. కాబట్టి అనుగ్రహము పొందుము, ఆశీర్వాదించడం అంటే అనుగ్రహించడం, దేవుని అనుగ్రహము పొందుము అని. సో అనుగ్రహము అంటే అవకాశము, ఒక అనుగ్రహము, దేవుని అనుగ్రహం పొందుట అంటే దేవుని అవకాశం పొందుట అని. చూడండి, ఈ యొక్క బారక్ యొక్క మూల అర్థానికి మనం వెళ్తున్నాం. సో ఇక్కడ మనం చూస్తే అసాధ్యమైన దానిని సాధ్యం చేయడం మరియు అవకాశం లేని సందర్భంలో అవకాశము ఇవ్వడం లేదా అవకాశం దొరకడం. మీకు అర్థమవుతుంది కదండి. సో ఆశీర్వాదానికి హిబ్రూలో బారక్ అంటారు. బారక్ అనే పదానికి అర్థము అనుగ్రహము, దేవుని అనుగ్రహము పొందుట అని అర్థము. సో అనుగ్రహము పొందుట అంటే సో అనుగ్రహము పొందుట అంటే అసాధ్యమైన దానిని చూడండి సాధ్యము చేయుట. అనుగ్రహం పొందడం అంటే ఏంది? ఒక అవకాశం పొందడం అంటే ఏంటి? అసాధ్యమైన దానిని సాధ్యం చేయుట. చూడండి, ఇది అసాధ్యము, ఏదైతే మనకు అసాధ్యం అనబడుతుందో అలా అసాధ్యం అనబడేది సాధ్యముగా మారడమే అనుగ్రహం. కాబట్టి బారక్ యొక్క మూల భాషలో ఆశీర్వాదమునుకున్న అర్థము అనుగ్రహము. అర్థమైంది కదండి. మనకు దీనికి ఒక మంచి ఉదాహరణ మనం చూడగలిగితే, సో దేవుడు సృజించిన భూమి, భూమి గురించి మనం చూడగలిగితే చూడండి, దేవుడు సృష్టించిన ప్రారంభానికి ముందుగా భూమి యొక్క స్థితి శూన్యముగా ఉన్నది. అంటే దేవుడు ఈ భూమిని సృజించేటప్పుడు ఈ భూమి యొక్క స్థితి ఎలాగుందండి? భూమి యొక్క స్థితి ఎలాగుంది? శూన్యముగా ఉంది. మనం ఆది కాండము ఒకటో అధ్యాయం రెండో వచనం చూడగలిగితే చూడండి, ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను, రెండవ వచనం. సో భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను అని మనం చూస్తున్నాం. భూమి ఎలాగుందంటే శూన్యముగా ఉంది, నిరాకారముగా ఉంది. ఆశీర్వాదము బారక్ అంటే అర్థమైంది అనుగ్రహించబడుట. అనుగ్రహం పొందుట అంటే అనుగ్రహం పొందుట అంటే అసాధ్యము అన్నది సాధ్యముగా మార్చుట, లేని దాంట్లో ఉన్నది చేయుటే అనుగ్రహము. కాబట్టి ఆది యందు మనం ఇక్కడ చూస్తే ఆది కాండం ఒకటో అధ్యాయము రెండో ఒకటి రెండో వచనంలో భూమి ఎలాగుంది? శూన్యముగా ఉంది. సో రైట్, భూమి నిరాకారముగాను శూన్యముగా ఉండెను అని ఉంది. ఈ వాక్యంలో భూమి యొక్క స్థితి మనం చూడగలిగితే భూమి శూన్యముగా ఉంది, ఏ ఆకారము లేక నిరాకారముగా ఉంది, నిరాకారముగా ఉన్న స్థితిలో ఉంది. అయితే దేవుడు నిరాకారముగా శూన్యము నిరాకారముగా శూన్యముగా ఉన్న ఈ భూమిని నింపడానికి ఐదు రోజులు తీసుకున్నాడు.
భూమి చూడగా ఎలాగుంది? నిరాకారంగా ఉంది, శూన్యముగా ఉంది. అయితే దేవుడు ఈ భూమిని క్రియేట్ చేయడానికి ఫైవ్ డేస్ తీసుకున్నాడు. ఐదు రోజుల సమయం తీసుకొని భూమి యొక్క పై భాగాన్ని అనగా భూమి యొక్క పైన ఉన్న విశాలతను ఆకాశములని ఆయన పిలిచి ఆ ఆకాశానికి రాత్రి పగలు ఆ రాత్రి పగలు ఏలడానికి కావలసిన జ్యోతులను ఆయన సృజించెను. ఇప్పుడు మనం ఎగ్జాంపుల్ దేని గురించి మాట్లాడుతున్నాం? భూమి గురించి మాట్లాడుతున్నాం. భూమి గురించి మనం మాట్లాడగలిగితే ఫస్ట్ అది ఎలాగుంది? శూన్యముగా నిరాకారంగా ఉంది. కానీ దేవుడు దీనిని ఒక ఐదు రోజులు టైం తీసుకున్నాడు ఈ భూమి కోసం. ఈ భూమి కోసం ఐదు రోజులు టైం తీసుకుని ఏం చేశాడండి? రా ఆకాశమును చేశాడు. రాత్రి పగులు ఏలడానికి సూర్యచంద్ర నక్షత్రాలను ఆయన కలుగు చేశాడు. చూడండి, పగలు ఏలడానికి సూర్యుని, రాత్రి ఏలడానికి చంద్రుని, మహావెలుగుమయమై ఉండు నక్షత్ర రాసులను ఆయన ఆకాశమందు సృజించెను. అలాగే భూమిపైన నిత్యము ఆహారము కలిగి ఉండడానికి, సమస్త జీవరాశులు బ్రతికి ఉండడానికి కావలసిన ఆహారము, ఆహారమునకు కావలసిన జలరాశులన్నిటినీ కూడా ఆకాశంలో భద్రపరచెను. ప్రారంభం ఎలాగుంది? శూన్యంగా ఉంది. ఇప్పుడు ఎలాగుంది? ఆయన సో ఆకాశంలో జ్యోతులను ఏర్పరిచాడు, సో నక్షత్ర మండలాలను ఏర్పరిచాడు. తర్వాత చూస్తే సముద్ర అంటే జలరాశులను ఆయన ఆకాశంలో పుట్టించాడు. కాబట్టి ఆకాశం కాబట్టి మరి మనము అలాగే ఆయన భూమిని చూస్తే ఆకాశం క్రిందనున్న భూమిని చెట్లతో, పురుగులతో, పక్షులతో, మృగములతో, సమస్త విధములైన ఫల వృక్షములతో ఈ భూమిని నింపెను. మరియు ఈ భూమి మీద మహాజలములను ఆయన పుట్టించి వాటికి సముద్రములు అని పేరు పెట్టెను. సో టోటల్గా మనం చూడగలిగితే ఆయన నిరాకారముగా శూన్యముగా ఉన్న ఈ భూమిని ఐదు రోజులు టైం తీసుకున్నారు. ఐదు రోజుల్లో భూమిని ఆకాశాన్ని సృజించి భూమి మీద సమస్త జీవరాశులను, సమస్త పక్షులను, సమస్త ఫలవృక్షములను, సమస్తాన్ని ఆయన ఏం చేశాడండి? కలుగ చేశాడు. మరి ఐదు రోజులు ఇవి చేసినాక ఆరో రోజు ఆయన ఏం చేశాడు? సో ఆరో రోజు వచ్చినప్పుడు ఆయనకు తృప్తి అంటే ఆయనకి సంతోషం కాలేదు. సో ఈ సమస్త సృష్టిని ఏలడానికి ఆయన మనుషులను చేశాడు. దానికి ఆయన ఆరో రోజుగా అది ఎంచబడింది. అంటే ఆరో రోజుగా ఆయన ఏం చేశాడంటే నరులను పుట్టించెను. ఆరో రోజు ఆయన నరులను పుట్టించెను. ఆరు రోజుల సృష్టి యొక్క నియమము సంపూర్తి కాగానే ఆయన విశ్రాంతి తీసుకున్నాడు. అది ఏడవ రోజుగా ప్రకటించబడింది. సో టోటల్గా ఆరు రోజులు భూమిని, భూమండలాన్ని ఆయన నింపాడు. ఆరు రోజులు భూమిని ఆయన నింపిండు. ఏడో రోజు ఆయన విశ్రాంతి తీసుకున్నాడు.
ఆయన విశ్రాంతి తీసుకోవడంతో అక్కడికి సృష్టి నియమం అనేది, క్రమం అనేది, సృష్టి అనేది సమాప్తమైంది. ఏడో రోజు విశ్రాంతి అనడం అర్థం ఏంటంటే అర్థం ఏంటంటే ఆయన భూమిని నింపాడు, ఆకాశాన్ని నింపాడు, అలాగే భూమండలాన్ని ఏలడానికి, సమస్తమును ఆయన ఏలడానికి నరులను పుట్టించాడు, మనుషులను పుట్టించాడు. రైట్? కాబట్టి దేవుని పిల్లల ఇక్కడ మనం ఆలోచన చేయాలి. ఈ భాగంలో మనం ఏం ఆలోచన చేయాలంటే, సో అనుగ్రహము, హిబ్రీ యొక్క బారక్ అర్థము అనుగ్రహము, దైవ అనుగ్రహము. సో అనుగ్రహము అనే పదానికి మనం ఒక ఉదాహరణ బైబిల్ ఆ భూమిని చూస్తున్నాం. చూడండి, భూమి నిరాకారంగా ఉన్న భూమిని ఆయన నింపాడు, అలాగే ఆయన మనుషులను కూడా ఆ కలుగ చేసిండు అని మనము చూస్తున్నాం. మరి ఆయన దీన్ని చేసిన తర్వాత ఏం చేశారు? భూమిని ఆ ఆరు ఆరు రోజులు సృష్టి చేసినాక ఆయన ఏం చేశారు చెప్పండి? ఆశీర్వదించారని మనం చూస్తాం. ఆదికాండం ఒకటో అధ్యాయం ఇరవై రెండవ వచనం. ఇక్కడ ఆయన సమస్త భూమండలాన్ని, సమస్త సృష్టిని ఆయన ఆశీర్వదిస్తున్నారు. మీరు ఫలించి అభివృద్ధి పొంది సముద్ర జలములలో నిండి ఉండుడని ఉండుడనియు పక్షులు భూమి మీద విస్తరించునుగా కానీ వాటిని ఆశీర్వదించెను. సో ఇది ఐదు రోజులు తను చేసిన సృష్టిని ప్రభువు ఆశీర్వదిస్తున్నారు. రెండోదిగా సో ఆయన మనుషులను ఆరో రోజు ఆయన చేసిన నరులను ఆయన ఆశీర్వదిస్తున్నారు. చూడండి, ఇదే ఆదికాండం ఒకటో అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో ఎలాగుంది? దేవుడు తన స్వరూపముందు నరుని సృజించెను, దేవుని స్వరూపమందు నరుని సృజించెను, స్త్రీని గాను పురుషుని గాను వారిని సృజించెను, దేవుడు వారిని ఆశీర్వదించెను. అంటే దేవుడు ఆరు రోజులు తను చేసిన సృష్టి అన్నిటిని ఆయన ఏం చేశారు? ఆశీర్వదించారు. ఇప్పుడు చెప్పండి, మనం హిబ్రూ భాష యొక్క అర్థాన్ని ఇక్కడ మనం తీసుకుందాం. బారక్ అంటే ఆశీర్వా దైవ అనుగ్రహము పొందుట, అనుగ్రహించబడుట అని. అంటే అప్పుడు ఆయన భూమిని ఏం చేశాడు? భూమిని ఆయన అనుగ్రహించాడు, భూమండలాన్ని ఆయన అనుగ్రహించాడు, భూమిని నింపాడు. మనుషులను ఆయన అనుగ్రహించాడు, మనుషులను నింపాడు. మనుషులకు కావలసిన భూమండలాన్ని ఇచ్చాడు, భూమిని ఏలడానికి ఆయన మనుషులను చేశాడు. కాబట్టి ఈ వాక్య భాగం అంతటా చూస్తే, కాబట్టి హెబ్రీ మూల భాష యొక్క బారక్ అను పదమునకు యొక్క అర్థము అనుగ్రహమై ఉన్నది. అనుగ్రహం అంటే ఏంటి ఇప్పుడు? సో రైట్, ఇప్పుడు అనుగ్రహము అను అనేది మనం తెలుసుకున్నాం. ఆశీర్వాదం అనే పదానికి పాత నిబంధన ఒక అర్థం ఏంటంటే అనుగ్రహించబడుట. అనుగ్రహము అంటే ఏమిటి? చూడు, అనుగ్రహము అనగా దయ చూపుట, కృప చూపుట, కరుణ చూపుట అని అర్థం. కాబట్టి భూమి నిరాకారముగా ఉన్న భూమిని ఆయన కరుణ చూపాడు, దయ చూపాడు. కాబట్టి దానిని ఏం చేశాడు? ఆయన నింపాడు. సో ఎంత చేసినాక ఆయన మనుషులను కలుగ చేశాడు. అర్థమైందండి?
కాబట్టి అనుగ్రహము అనే మాటకు అర్థం ఏంటి? దయ చూపుట, కృప చూపుట, కరుణ చూపుట మరియు ఆశీర్వాదము అనే పదము కూడా వస్తుంది. కాబట్టి దేవుడు నిరాకారముగా ఉన్న నిరాకారముగా ఉన్న శూన్యముగా నిరాకారముగా ఉన్న శూన్యముగా ఉన్న భూమిని ఆయన అనుగ్రహించెను. కాబట్టి భూమి ఒక ఆకారముగాను శూన్య స్థితి నుండి నిండి ఉన్న స్థితికి వచ్చెను. కాబట్టి వచ్చెను కాబట్టి ఆయన నరులను చేసినప్పుడు ఈ భూమి నిండి ఉండెను. చూ చూడండి, భూమి యొక్క స్థితి ప్రారంభం ఎలాగుందండి? నిరాకారంగా ఉంది. అయితే ప్రారంభము నిరాకారముగా ఉన్న భూమి ఇప్పుడు ఒక ఆకారానికి వచ్చింది. అలాగే భూమి ప్రారంభం ఎలాగుంది? శూన్యముగా ఉంది. ఓకే, శూన్యముగా ఉంది. సో దేవుడు భూమి పైన ఆయన భూమిని అనుగ్రహించగా అది ఇప్పుడు ఎలాగుంది? నిండి ఉంది. అలాగే మనుష్యులు పుట్టినప్పుడు చూడండి, ఇక్కడ మనం చూస్తాం. కాబట్టి ఆయన నరులను చేసినప్పుడు ఈ భూమి నిండి ఉండెను. చూసారు, నరులు పుట్టినప్పుడు, మనుషులు పుట్టినప్పుడు భూమి అంటే వాళ్ళు పుట్టినప్పుడు వాళ్ళకు కావలసినవన్నీ ముందుగానే పుట్టి ఉంది. ఇప్పుడు మనుషులకు కావలసిన నీళ్లు, ఆహారము, ఈ భూమి మీద మానవునికి కావలసినవి అన్నిటినీ దేవుడు ఏం చేశాడు? పుట్టించాడు. మనుషుడు ఇప్పుడు మనుషుడు మానవులు భూమి మీద పుట్టినప్పుడు మనుషులకు కావలసిన సమృద్ధి అనేది ఈ భూమి మీద ఉంది. కాబట్టి మానవునికి కావలసిన ఆహారం దేవుడిచ్చిన అనుగ్రహం, మానవునికి కావలసిన నీళ్లు దేవుడిచ్చిన అనుగ్రహం, ఈ ప్రకృతి దేవుడు మనకిచ్చినటువంటి వరం, దేవుడు మనకిచ్చినటువంటి అనుగ్రహం, దేవుడు మానవుని కరుణించి ఇచ్చి సమృద్ధిగా ఇచ్చినటువంటి దేవుని కరుణ, దేవుని కృప, దేవుని దయ, దేవుని ఆశీర్వాదం, దీని అంటారు ఆశీర్వాదము అని. కాబట్టి భూమి నిండి ఉండెను. కాబట్టి ఇది ఇది దేవుడు నరులకు ఇచ్చిన అనుగ్రహము మరియు ఆశీర్వాదము. కాబట్టి ఆశీర్వాదము అనే పదమునకు ఉన్నటువంటి అర్థము పాత నిబంధనలో ఈ బారక్ యొక్క అర్థం ఇదై ఉన్నది. కాబట్టి మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మళ్ళీ నెక్స్ట్ వీడియోలో పాత నిబంధనలో ఆశీర్వాదానికి ఉన్నటువంటి ఇంకా కొన్ని పదాలను మనం తెలుసుకుందాం, ఇంకా కొన్ని పదాలను మనం నేర్చుకుందాం. కాబట్టి నేను ఈ వీడియోని ఇక్కడికి సమ స్టాప్ చేస్తున్నాను. దయచేసి వీడియోను మీరు చూడండి. మీరు ఎంకరేజ్ చేసే మనస్సు మీకు ఉంటే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అలాగే అనేకులకు షేర్ చేయండి, ప్రతి ఒక్కరికి తెలపండి. కాబట్టి పాత నిబంధన ఆశీర్వాదములో ఈరోజు మనము సో హెబ్రీ యొక్క పదానికి ఉన్న అర్థము మరియు ఆశీర్వాదానికి ఉన్న భావం ఏంటో మనం ఈరోజు విన్నాం. సో మనం మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకా కొద్దిగా లోతుగా మనము వెళ్దాం. So God bless you. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేద్దాం.
పరలోకమందున నా తండ్రి ప్రభువా, నీ పరిశుద్ధ నామానికి స్తోత్రం. ఇంతవరకు నీ పిల్లలు ప్రభువా అనేకమైన సంగతులు విన్నారు. ఈ మాటలు ఎవరైతే వింటున్నారో వాళ్ళందరినీ మీరు ఆశీర్వదించండి. ఆశీర్వాదానికి ఉన్నటువంటి లోతైన మర్మాలను నీ బిడ్డలకు మీరు తెలుపుతున్నారు. నీ బిడ్డలు దాన్ని గ్రహించుకొని నేర్చుకొనడానికి కృపను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాను. ఈ స్వరము ఎంతమంది అయితే వింటున్నారో వారి కుటుంబాలను మీరు ఆశీర్వదించండి, వారి జీవితాలను మీరు ఆశీర్వదించండి. కుటుంబంలో ఉన్న ప్రతి సమస్యల నుంచి విడుదల ఇవ్వండి ప్రభు. అలాగే ఆర్థిక పరిస్థితుల నుంచి విడుదల ఇవ్వండి, అద్భుతములను పుట్టించండి, స్వస్థతలను ఇవ్వండి, ఆశీర్వదించు తండ్రి, దీవించమని ప్రార్థన చేస్తున్నాను. ప్రార్థన వినందుకు స్తోత్రాలు. యేసుక్రీస్తు నామమందు ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. Shalom. Praise Lord. God bless you. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. Praise Lord.